హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాం, ఒక 2 to 3 tea spoons. So కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దాం చూడండి. సింపుల్, ఇంట్లో ఉండే అన్నీ: ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, వెల్లుల్లి, ఇది పన్నీర్ తురుము, టమాటో ప్యూరీ, పెరుగు, ఉడకపెట్టలేదు పచ్చిది, పచ్చిమిర్చి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, కొత్తిమీర కొంచెం. ఆయిల్ లైట్గా కాగింది, 60% కాగింది. నేను జీలకర్ర వేసేస్తున్నా. ఓన్లీ జీలకర్ర, పోపు ఏం లేదు, వెరీ సింపుల్ పోపు. స్మెల్ వస్తుంది జీలకర్ర. ఇప్పుడు నేను వెల్లుల్లి, సన్నగా తరిగిన వెల్లుల్లి వేసేస్తున్నాను, ఒక 4-5. ఇది ఓన్లీ 2 కట్టల పాలకూర. వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి మనం దంచేసే బదులు ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసేస్తే బాగుంటుంది. వెల్లుల్లి లైట్గా వేగాక ఒక్క మీడియం సైజ్ ఆనియన్ తురుము, ఈ తురుముని వెల్లుల్లిని కలిపి ఒక 1.5 మినిట్ వేగనివ్వండి. లైట్ బ్రౌన్ షేడ్ రావాలంతే. ఒక 1 టీ స్పూన్ ఉప్పు ముందే వేసేస్తున్నాను. ఈ కర్రీలో కంపల్సరీ ఉప్పు తక్కువ వేయండి, ఎందుకంటే పన్నీర్లో ఉప్పు ఉంటుంది ఇన్బిల్ట్, పాలకూరలో కూడా ఉప్పు ఉంటుంది. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగింది. 1.5 మినిట్ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక 1 టీ స్పూన్కి తక్కువ, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్కి తక్కువ, ఇది ఒక 2 టీ స్పూన్ శనగపిండి. ఇది ఒకటే ఒక పెద్ద టమాటా ప్యూరీ, పచ్చి టమాటా పైన తీసేసి మిక్సీలో వేసుకొచ్చినాం అంతే. 30 ml పెరుగు, పెరుగు tomato puree equal quantities. Sim చేస్తున్నాను, ఒక 30 సెకండ్స్ మూత పెడుతున్నా. ఆయిల్ చూసారా కొంచెం కొంచెం బయటకు వస్తుంది. నేను ఇప్పుడు హాట్ వాటర్ పోసేస్తున్నా, ఒక 200 ml, ఒక 1 టీ స్పూన్ కారం. సో సన్నగా తరిగిన 2 కట్టల లేత పాలకూర మూత పెట్టేస్తున్నాను. ఒక 4 to 5 minutes పాలకూరని ఉడకనిద్దాం. సో 5-6 మినిట్స్ అయింది. పాలకూర, లేత పాలకూర వెంటనే మగ్గిపోతుంది. Yes, it is done. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇంకొంచెం వాటర్, అంటే దింపేటప్పుడు ఇలా ఉంటే బాగుండని ఉంది నా ఫీలింగ్, అందుకని కొంచెం హాట్ వాటర్ యాడ్ చేస్తున్నా. మీరు స్టార్టింగే పోసుకోండి మంచిది, లేదంటే ఇప్పుడు యాడ్ చేయండి. వేడి నీళ్ళు కాబట్టి నష్టం ఏం లేదు, ఎండింగ్లో అయితే చేయకండి. చేశాక ఇప్పుడు నేను పన్నీర్ వేసేస్తాను. ఇంట్లో చేసిన పన్నీర్ ఇది.
ఒక్కసారి ఉప్పు చూడనా, అంత తక్కువ వేసిన అంత కరెక్ట్గా సరిపోయిందో చూసారా. పన్నీర్ వేసినాక ఎక్కువ టైం తీసుకోకండి, ఒక 2-3 మినిట్స్ ఉడికితే చాలు పన్నీర్. బటర్ క్యూబ్ ఒకటి 10 గ్రామ్స్ క్యూబ్, దీంతోనే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది paneer bhurji. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. సో కట్టేస్తున్నాను, మూత పెట్టేశాను. ఒక్క 2 మినిట్స్ చూద్దాం. ఈ పాటరీలో ఉన్న వేడికి ఆ పన్నీర్ కానీ కొత్తిమీర కానీ ఏదన్నా ఉడికిపోతుంది. Let's wait and watch. So అద్భుతమైన పాలక్ paneer bhurji చపాతీలోకి చాలా బాగుంటుంది అండ్ అన్నంలోకి ఇంకా బాగుంటుంది. నాకైతే అన్నంలోకి ఇష్టము, కానీ చపాతీలోకి ఏం కూర చేయాలి అని ఎత్తుక్కునే వాళ్ళకి ఒక మంచి రెమెడీ అని చెప్తాను ఇది నేను.